ప్రియ క్రైస్తవ పరిశుద్ధులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభములు తెలియజేస్తున్నాను. మరొకసారి మీ ముందుకు ఈ యొక్క సాయంకాల సమయం ముందు ఏ విధంగా రావడానికి గల కారణం ఏంటంటే, బైబిల్ నుంచి మరొక అంశాన్ని మీ ముందు తెలియజేయాలనేసి అనుకుంటున్నాను. అందులో ఒక అంశం ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇజ్రాయేలీలకి దేవుడా? చాలామంది ఏమంటున్నారంటే, ఆయన ఇజ్రాయేలీలకి దేవుడండి, ఆయన మన దేశానికి సంబంధించిన దేవుడు కాదు, ఆయన భారతదేశానికి సంబంధించిన దేవుడు కాదు అని చెప్పేసి అంటున్నారు. నిజానికి మనందరికీ తెలిసిన విషయమే ఏంటంటే, ఒక దేశానికి, ఒక రాష్ట్రానికి, ఒక మండలానికి, ఒక నియోజకవర్గానికి, ఒక గ్రామానికి దేవుడు ఉండరండి. ప్రపంచం అంతటికి ఒకే దేవుడు ఉంటారు. గనుక ఈ యొక్క సర్వభూమి మీద ఉన్న మనుషులందరినీ మనం మూడు భాగాలు చేసినట్లయితే అందులో ఒక భాగాన్ని ఏమంటారంటే అబ్రహాము యొక్క సంతానము అని చెప్పేసి అంటారండి. అబ్రహాముకి ఇద్దరు పిల్లలండి. గత వీడియోలో మనం చెప్పుకున్నాము. అబ్రహాముకి ఇస్సాకు, ఇష్మాయేల్ పుట్టారు. ఇస్సాకు వచ్చేసి ఆ యొక్క యూదులుగా లేదా హెబ్రీయులుగా పిలువబడతారు ఇస్సాకు యొక్క సంతానము. తర్వాత ఆ ఇష్మాయేలు సంతానము ఎవరంటే ఈ యొక్క ముస్లిమ్స్ లేదా ఆ యొక్క అల్లాని దేవుడుగా చేసే, అంటే అల్లాని దేవుడుగా ఆరాధించే ప్రజలుగా పిలువబడతారు. అయితే దేవుని యొక్క వాక్య ప్రకారముగా మరి యేసుక్రీస్తు వారిని నమ్ముతున్న ప్రజలు ఎవరు అని చెప్పేసి మనం పరిశీలన చేసినట్లయితే, బైబిల్ గ్రంథం దీనికి చాలా స్పష్టంగా చెప్తున్న సమాధానం ఏంటంటే, దేవుడు అబ్రహాముతో అన్నాడండి, నీ యొక్క సంతానాన్ని ఇసుక రేణువు వలె చేస్తాను, నీకు నేను వాగ్దాన సంతానాన్ని ఇస్తానని చెప్పేసి. ఆ వాగ్దాన సంతానం ఎవరో కాదు కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారండి. ఆ యొక్క వాగ్దానం సంతానం ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ భూమి మీద ఆ యొక్క అబ్రహాము గారికి ఇసుక రేణువు కన్నా విస్తారమైన సంతానం అనేది కలిగింది. అయితే ఇప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఈ వాక్యాలను పరిశీలన చేద్దాము. ఈ భూమి మీద ఉన్న మనుషులందరినీ మనం మూడు భాగాలుగా విభజించవచ్చు.
ఒక భాగం ఏంటంటే అబ్రహాము యొక్క కుటుంబ ప్రజలు ఒకటి చెప్పాను కదండి, ఇజ్రాయేలీలు. రెండోది ఏంటంటే ఇష్మాయేలీలు అనగా ముస్లిమ్స్. మూడోది క్రైస్తవులు. క్రైస్తవులు వచ్చేసి అబ్రహాము గారికి చెప్పిన వాగ్దాన సంతానం. అయితే ఇక రెండవ ప్రజలు ఎవరంటే సృష్టిలో ఉన్న వాటిని దేవునిగా చూసే ప్రజలు. ఉదాహరణకి మనుషులు, కొంతమంది మనుషులు చాలా చక్కగా వాళ్ళ జీవిత కాలంలో చక్కగా జీవించి మంచి హితాన్ని బోధించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని, మంచి కార్యాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని దేవుడిగా చూస్తూ ఉంటారు. రెండవది ఏంటంటే ఆకాశంలో ఉన్న గ్రహాలని, ఆ యొక్క ఆకాశాన్ని, లేకపోతే సూర్యుడిని, చంద్రుడిని, తర్వాత ఆకాశంలో ఎగిరే పక్షుల్ని, వాటి వల్ల ఏదైనా ఉపయోగం ప్రజలకు అనిపించినట్లయితే వాటిని దేవునిగా భావిస్తూ ఉంటుంటారు. సృష్టిలో ఉన్న వాటిని దేవునిగా చూసే ప్రజల్లో రెండో అంశం ఆకాశంలో ఉన్న వాటిని ఆరాధించేవారు. తర్వాత నీటిలో ఉన్న వాటిని ఆరాధించేవారు ఆరాధిస్తారు. ఎందుకంటే కప్పలు వల్ల వర్షం కలుగుతుందని, తర్వాత చేపలు ఆహారంగా ఉన్నాయి కనుక అవి ఒక దేవుడని, ఇలాగా మనిషికి ఉపయోగపడే ప్రతి దాన్ని భూమి మీద చెట్లు అవ్వచ్చు, లేకపోతే కొన్ని వనరులు అవ్వచ్చు, లేకపోతే ఆ యొక్క పాములు అవ్వచ్చు, లేకపోతే కొన్ని జంతువులు అవ్వచ్చు, ఏవైనా వాళ్ళకి ఏవైతే ఉపయోగపడుతున్నాయో వాటిని యొక్క సృష్టిలో ఉన్న వాటిని దేవునిగా చూసే ప్రజలు ఆ కోవలోకి వస్తారండి. ఇక మూడో వారు ఏంటంటే దేవుణ్ణి నమ్మని వారు, వాళ్ళని నాస్తికులు అంటారు, వాళ్ళని హేతువాదులు అని కూడా అంటుంటారు. వీళ్ళు ఏంటంటే ప్రతిదానికి ఒక ప్రశ్న వేస్తారు, దానికి సమాధానం వెతుకుతారు, ఆ వాళ్ళకి అనుకున్న సమాధానం దొరికినంత వరకు ఎదురు చూస్తారు, దొరకకపోయినట్లయితే దాన్ని నమ్మరు. ఇలాంటి ఈ మూడు ప్రజలు కూడా ఈ భూమి మీద ఉన్నారండి. అయితే మరి దేవుడు ఎందుకు సమస్త మానవాళికి దేవుడైన ఆయన ఆ యొక్క ఇజ్రాయేల్ దేవుడు అని మనం ఎందుకు పిలుస్తున్నాము? ఇజ్రాయేల్ కోసం ఆయన ఈ భూమి మీదకి ఏం రాలేదు. సమస్త మానవులందరి కోసము, ఈ భూమి మీద పుట్టిన అందరి కోసము ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. అయితే మరి ఇజ్రాయేల్ దేశంలోనే ఎందుకు పుట్టాడు అనే దాని గురించి నేను గత వీడియోలో కొన్ని విషయాలు చెప్పాను. అయితే ఇప్పుడు ఇంకొక కొన్ని విషయాలు నేను ఇందులో నుంచి చెప్పడం జరుగుతుంది. ఆయన కేవలం ఇజ్రాయేలీలకి మాత్రమే దేవుడు కాదండి, ఆయన సమస్త మానవాళికి దేవుడు. బైబిల్ గ్రంథంలో ఈ మాట రాయబడి ఉంది. లూకా సువార్తలో కూడా ఏమని రాయబడి ఉన్నదంటే, ఇదిగో సర్వ మానవాళికి కలగబో సంతోషకరమైన విషయం ఏంటంటే, మనకి రక్షకుడు పుట్టాడు ఈ భూమి మీద అని చెప్పేసి అక్కడ రాయబడి ఉంటది. అంటే అందరి మనుషుల కోసం. ఇంకా అపోస్తుడైన పేతురు అంటాడు ఏమనంటే, అక్కడ ప్రజలు అంటారు, అయ్యలారా మరి మేము ఏం చేయాలి, ఇగో ఇలాంటి మీరు దుష్కార్యం చేశారని పేతురు నిందారోపణ చేసినప్పుడు, అయ్యలారా మరి మేమేం చేయాలంటే మీరందరూ మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో బాప్తిసం పొందండి. ఈ వాగ్దానం మీకు మీ పిల్లలకి దూరస్తులందరికీ కూడా చింత. దూరస్తులు అంటే ఎవరంటే అన్య జనాంగము అనేసి బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ఇంకా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇంకా కొన్ని చెప్పారండి. ఈ దొడ్డివి కానీ నా గొర్రెలు కలవు, అవి వాటిని కూడా నేను తోడుకొని వస్తానని చెప్పేసి ఆయన చెప్పారు. అయితే బైబిల్ గ్రంథంలో అన్య జనాంగాన్ని ఎంతో మందిని దేవుడు ప్రేమించాడు. అవన్నీ కూడా మనకి చాలా స్పష్టంగా, అంటే ఇజ్రాయేలీలు ఎలా ప్రేమించాడో ఆయన అన్య జనాంగాన్ని కూడా అలాగే ప్రేమించాడు. అనేకమైన విషయాలు అందులో రాయబడి ఉన్నాయి. అయితే కొన్ని కొన్ని విషయాలను చూసినప్పుడు ఈయన ఇజ్రాయేలీలకే దేవుడేమో, ఎందుకంటే ఉదాహరణకి ఒక స్త్రీ గురించి ఆయన ఒక ప్రస్తావన తీసుకుని వస్తారు. ఏమనంటే, అమ్మ పిల్లలు తినే రొట్టె ముక్కను తీసుకొని కుక్క పిల్లలకి వేయడం న్యాయమా అని చెప్పేసి అన్నప్పుడు, అయ్యా కుక్క పిల్లలు కూడా యజమాను బల్ల దగ్గర ఉంటాయి కదయ్యా, ఆ యొక్క యజమానుడు తినే రొట్టె ముక్కలు కిందన పడినప్పుడు తీసుకొని తింటాయి కదా అయ్యా అని చెప్పేసి అనే ఒక విషయాన్ని తీసుకొని, అంటే కేవలం అక్కడ ఆ సందర్భంలో ఆమె యొక్క విశ్వాసాన్ని, అంటే ఒక అన్య స్త్రీకి దేవుని పట్ల ఎంత విశ్వాసం ఉంది అనే ఒక విషయాన్ని చూపించాలి అక్కడ ఉన్నవారికి. అంటే ఆయన్ని ఎంతగా ఆమె నమ్ముతుంది అనే విషయాన్ని చూపించాలని చెప్పేసి ఆ మాటను మాట్లాడినప్పుడు దాన్ని కూడా చాలా మంది ఏంటంటే అపార్థాలకు గురి చేస్తారు. ఎనీహౌ ఎవరు ఎన్ని అపార్థాలకు గురి చేసినప్పటికీ నేను మీ ముందు ఈ యొక్క సాయంకాల సమయం ముందు ఒక విషయాన్ని ఉంచాలని అనుకుంటున్నాను. ఏంటి అది అన్నప్పుడు, అబ్రహాము ఏంటి ఈ విషయం అంటే, అబ్రహాము యొక్క సంతానం నుంచి వచ్చిన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇజ్రాయేలీలు, వాళ్ళు అన్య జనాంగంతో సాంగత్యం చేయరు అనే విషయాన్ని మీకు వివరించడం జరిగింది. ఎందుకు వాళ్ళు అన్య జనాంగంతో సాంగత్యం చేయరు అంటే, వాళ్ళు వాళ్ళ దృష్టిలోని వాళ్ళు పవిత్రమైన ప్రజలు, నిజం చెప్పాలంటే దేవుణ్ణి కలిగి ఉన్న ప్రజలు, దేవుని యొక్క కమెంట్స్, ఆజ్ఞలు, ఆ యొక్క దేవుని యొక్క విధులు, శాసనాలు వాళ్ళకే ఉన్నాయి తప్ప ఇంకా ఈ భూమి మీద ఉన్న ఏ మానవులకి లేదు కనుక వాళ్ళతో మేము సహవాసం చేయకూడదు అనే ఒక ఉద్దేశాన్ని కలిగిన ప్రజలు. అందుకోసమే ప్రభువైన యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 4వ అధ్యాయము I think 9వ వచనంలోని ఒక ప్రాంతానికి ఆ యొక్క యాకోబు యొక్క బావి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్త్రీ అంటది, అయ్యా యూదుడివైన నీవు ఆ సమరయురాలనైన నన్ను ఆ దాహానికి నీరివ్వమని ఎలాగ అడుగుతున్నావయ్యా అని చెప్పేసి అంటది. అంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళు ఒక పవిత్రమైన ప్రజలు, ఒక ప్రత్యేకమైన ప్రజలు. ఈ భూమి మీద ఉన్న ఎంత గొప్పవారైనా వాళ్ళ ముందు దిగదుడిపే అనే విధంగా వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ యొక్క విధి విధానాలు ఉండేవి. అయితే దేవుని యొక్క ఉద్దేశంలో అన్యజనులు సపరేట్, వాళ్ళు పనికిరాని వారు, లేకపోతే వాళ్ళు నా ప్రజలు కాదు అనేది కాదండి ఆయన ఉద్దేశం. ఆయన ఉద్దేశంలో అన్యజనులే కాదండి, సమస్త భూమి మీద ఉన్న ప్రతి మనుషులు కూడా, అంటే దేవుని ఎరగని వారు అవ్వచ్చు, దేవుని ఎరిగిన వారు అవ్వచ్చు, ఎవరైనా సరే అది ఆయన ప్రజలే. ఆయన పుట్టిస్తే ఈ భూమి మీదకి వచ్చారు. ఎందుకంటే బైబిల్ పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్తుందండి. అయితే ఇక్కడ ప్రధానమైనది ఏంటంటే దేవుణ్ణి వెతకడం అనేది చాలా ప్రధానమైనది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. దేవుడు ఉద్దేశంలో అన్యజనులు వేరు, ఇజ్రాయేలీలు ప్రత్యేకమైన వాళ్ళు అనేది ఏం లేదండి. ఆయన దృష్టిలో అందరూ ఒకటే. ఈ విషయాన్ని మీరు చూడాలనుకున్నట్లయితే అపోస్తలుల కార్యము 10వ అధ్యాయము 28వ వచనంలోని పేతురు ఏమని అనుకుంటాడంటే, అప్పుడు కొర్నేలు ఇంటికి వెళ్ళినప్పుడు కొర్నేలు తెలుగు అంటాడు, అన్యజాతి వారితో సహవాసం చేయుటైనను అట్టి వానిని ముట్టుకొనుట అయినను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. కొర్నేలి ఎవరంటే ఏమంటే ఆయన శతాధిపతి అండి. అంటే ఆయన కింద చాలా మంది సైనికులు ఉంటారు. ఆ శతాధిపతి అంటే దగ్గర దగ్గర ఒక 100 మంది సైనికులు ఉంటారు. వాళ్ళందరికీ ఈయన హెడ్ అండి. అలాంటి హెడ్ దగ్గర, అలాంటి ఒక ఎంప్లాయ్ దగ్గర ఈయన ఏమంటున్నారంటే, అంటే ఒక గొప్ప పొజిషన్ లో ఉన్న వ్యక్తిని ఏమంటున్నారంటే, అన్యజాతిని మేము ముట్టుకొనుట మాకు సరైంది కాదు. ఏమండి, ఇప్పుడు పేతురు ఒక లేవీయుడు కాదు, లేకపోతే ఒక గుళ్ళో ప్రత్యేకమైన సేవా పని చేసే ఒక యాజకుడు కాదు, ఒక ప్రీస్ట్ కాదు, ఏమి కాదు, ఒక సామాన్యమైన మనిషే. కానీ ఏమంటున్నాడండి, ఒక హెడ్ లేదా ఒక 100 మందికి అధికారిగా ఉన్న వ్యక్తితో ఏం మాట్లాడుతున్నాడంటే, అన్యజనాంగాన్ని ముట్టుకొనుట యూదుడైన మాకు సబబు కాదని నీకు తెలుసు కదా అని చెప్పేసి చాలా స్పష్టంగా అంటున్నాడు. అంటే చూస్తారా, దీన్ని బట్టి వాళ్ళు ఎలాంటి స్థానంలో ఉన్నారు అని చెప్పేసి మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఒకానొకప్పుడు ఏంటంటే ఈ యొక్క వర్ణాశ్రమ ధర్మంలోని ఈ పై 3 వర్గాల ప్రజలు మిగతా కింద ఉన్న 90% ప్రజల్ని 1000 సంవత్సరాలు అంటే క్రీస్తు పూర్వము కాలంలో దగ్గర దగ్గర 1000-1500 సంవత్సరాలు చాలా చులకనగా, తేలిగ్గా, చాలా నీచంగా చూసారండి. అంటే అలాంటి గొప్పవారుగా ఉన్న వాళ్ళని సైతము వీళ్ళు ఏమంటున్నారంటే చాలా సింపుల్గా ఒకే ఒక మాట అంటున్నారు, అన్య జనాంగాన్ని మేము ముట్టకూడదు, వాళ్ళని తాకకూడదు, వాళ్ళతో సహవాసం చేయకూడదు, వాళ్ళని కలవకూడదు. అంటే వీళ్ళు ఇంకా ఎంత పరిశుద్ధమైన ప్రజలు మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నేను చెప్పాలంటే ఈ భూమి మీద ఉన్న ఎవరిని ముట్టుకోవడానికి, అంటుకోవడానికి, అంటూ ముట్టు అనే కట్టుబాట్లు ఉంటాయి కదా, అలాంటివన్నీ చాలా చక్కగా పాటించే ప్రజలుగా నాకు బైబిల్ గ్రంథం చదువుతున్నప్పుడు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ దేవుని ఉద్దేశాన్ని చూడండి, ముట్టుకొనుట అయినను సహవాసం చేయుట అయినను వాటి వారితో సహవాసం చేయుట అయినను మాకు తగదు. అయితే ఏ మనుషుడు నిషేధింపదగిన వాడైనను అపవిత్రుడైనను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. ఇదండి చాలా ప్రాముఖ్యమైన విషయం. చూసారా, దేవుళ్ళలోని ఎలాంటి పక్షపాతం లేదు. ఆయన ప్రతి మనిషి పట్ల నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నాడు. అయితే మరి ఎందుకు దేవుడు ఆ యొక్క ఇజ్రాయేల్ దేశంలో పుట్టి ఆ వాళ్ళని ఎందుకు ఎన్నుకున్నాడంటే, ఒక తక్కువ కులంలో పుట్టిన వ్యక్తి ఒక బ్రాహ్మణ వర్గానికి సంబంధించిన వ్యక్తితోటి వెళ్ళి, అయ్యా ఇగో ఇగో ఈ గ్రంథంలో ఇది ఉంది, ఆ గ్రంథంలో అది ఉంది అని చెప్పేసి చెప్పిన వెంటనే యాక్సెప్ట్ చేస్తాడా? చేసే అవకాశం లేదు. అదే ఒక ఉన్నతమైన వర్గము అని మన భారతదేశంలో మనం పెట్టుకున్న ఈ కుల వివక్షతలో భాగంగా ఒక ఉన్నతమైన వర్గంలో ఉన్న ఒక వ్యక్తి వచ్చి ఏమండి ఒక తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తి దగ్గరికి వచ్చి ఏదైనా చెబుతూ ఉంటుంటే ఎంత శ్రద్ధగా వింటుంటాడో, అలాగే దేవుడు ఒకటి అబ్రహాముకు చేసిన ఆ యొక్క వాగ్దానాన్ని బట్టి ఆ సంతానంలో జన్మించాడు, వాళ్ళని ప్రత్యేకమైన ప్రజలుగా చేశాడు. ఆ ప్రత్యేకమైన ప్రజలు అన్యజనాంగాన్ని ముట్టుకోవడం కానీ, వాళ్ళతో సహవాసం చేయడం కానీ, వాళ్ళకి హేయంగా భావించినప్పుడు ఆ జనాంగాన్ని సమస్త మానవాళి దగ్గరికి పంపించాడండి. పంపించి ఆ యొక్క యేసుక్రీస్తు వారి గురించి, పరిశుద్ధత గురించి, ఏమండి రక్షణ గురించి, తర్వాత ఆ యొక్క పశ్చాత్తాపం గురించి, ఆ మారు మనసు గురించి అనేకమైన విషయాలు బోధించి సృష్టికర్త అయిన దేవుణ్ణి చేరుకునే మార్గం ఏంటని చెప్పేసి తెలియచేయడం కోసం దేవుడు గొప్ప వ్యక్తుల్ని ఎన్నుకొని సామాన్యుల దగ్గరికి పంపించారు అనే విషయము నాకు బైబిల్ గ్రంథాన్ని చదివినప్పుడు చాలా స్పష్టంగా అర్థమైంది. ఈ విషయాన్ని మీరు కూడా గ్రహించి అనేకులకి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారని, అదేవిధంగా మీరు కూడా బైబిల్ని ఎక్కువగా స్టడీ చేసి ఆత్మీయంగా అభివృద్ధి చెందుతారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. Praise lord.